చేపలు పై పైకి బాగా కనబడతా.
అయిపోయింది.
Hi friends, welcome back to our channel.
Hi friends, welcome to my channel.
అందరూ బాగున్నారా ఫ్రెండ్స్?
అందరు బాగున్నారా?
మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పు,
మీ అందరి కోసం కలుస్తున్నాం,
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుకుంటాం.
ఈరోజు ఏంటంటే మేము
ఈరోజంటే
ఒక మంచి వీడియో
మంచి వేళ మీ ముందుకు వచ్చాము.
మీ ముందుకు వచ్చాము. అది ఆ వీడియో ఏంటంటే,
మీ మీద అంటే
కాకపోతే
కాకపోతే
అది మేము ఇప్పుడు స్పెషల్గా చేసి
స్పెషల్గా చేసి చూపిస్తాము.
చూపిస్తాము. ఆ వీడియో ఏ వీడియో అంటే
ఏ వీడియో అంటే
ఎండి చేపల కూర.
ఎండు చేపలు కూర.
ఎండి చేపల కూర అంటే చాలామందికి ఇష్టపడతారండి. అలాగే ఎండి చేపల కూర తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఎండి చేపల కూర వండుకున్న రీతిలో వండుకుంటే సూపర్గా ఉంటుంది టేస్టు. ఆ చింతపండు కానీ టమాటాలు, ఉల్లిపాయలు అవి వేసి ఉప్పు కారం సరిపోయేంత వేసుకొని మంచిగా వండుకుంటే మాత్రం
సూపర్ అంటే టేస్ట్. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కారం, సాల్టు అందుకంటే మాత్రం
ఆ చేపల కూర సూపర్గా ఉంటుంది.
చేపలు చేపలు
అలాగే మేము ఇప్పుడు ఆ చేపల కూరని ఎలాగ చేయాలో మే మేము చెప్పినట్టు చేయండి.
నేను చెప్పినట్టు మళ్ళీ మళ్ళీ వద్దు వద్దు
మళ్ళీ మళ్ళీ ఇక వదలరు, ఇదే ఇలాగే వండుకొని తినాలని అనుకుంటారు మీరు కూడా.
ఇలా ఉండాలని అనుకుంటాడు.
సో కాబట్టి ఇప్పుడు మేము ఒక మంచి వీడియో మీ ముందుకు వచ్చాము. ఒకసారి చూపిస్తాము ఆ చేపల కూర ఏ విధంగా చేసుకుంటే ఎంత టేస్ట్ వచ్చేదని. ఒకసారి చూడండి మీరు కూడా. ఈ చేపల కూర, ఎండి చేపల కూర పాతకాలం నాటి ఎండి చేపల కూర అండి. ఎందుకంటే ఆ చేపల కూర పాతకాలంలో వాళ్ళు వండితే ఆ టేస్టే అసలు అదిరిపోతుంది. ఒకసారి నేను ఏమేమి తీసుకున్నానో మీకు క్లుప్తంగా వివరిస్తాను చూడండి. నేనేం చేశానంటే ఫస్ట్ ఒక నాలుగు టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేశానండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక నాలుగు ఎల్లుల్లి తీసుకొని ఇలా నల్ల కొట్టానండి. ఇలా నల్ల కొట్టుకోవాలి. తర్వాత ఒక ఒక పచ్చిమిరకాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అక్కడ చూడండి, చేపలు తీసుకున్నానండి. అవి బాగా ముక్కలు కట్ చేసి ఆ తోలు మొత్తం పై తోలు మొత్తం తీసేసి బాగా కడిగేసానండి. కొంచెం నీచు వాసన లేకుండా ఒక రెండు సార్లు నేను వాటర్ వాటర్లో కడుక్కున్నానండి.
ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో నేను ఒకసారి ఎలా కలుపుకోవాలో, మొత్తం చేపలకి ఎలా కలుపుకోవాలో మంచి టేస్ట్ రావాలంటే నేను చూపిస్తానండి. ఒకసారి మీరు చూడండి. ఈ ఈ చేపల కూర తింటే అసలు మళ్ళీ మళ్ళీ వదలరండి, ఎందుకంటే అంత బాగుంటుంది. ఒకసారి చూడండి. నేను ఇప్పుడు ఆ చేపల్లోకి ఆ టమాటాలు, ఆ ముక్కలు ముక్కలు కట్ చేసిన టమాటాలు, ఆ పచ్చిమిర్చి, ఆ వెల్లుల్లి, ఆ ఉల్లిపాయలు మొత్తం ఒక దాంట్లో వేసేసానండి. అది చూడండి, అలా వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని అలా కలుపుకోవాలండి. చూడండి ఎలా కలుపుతున్నాను, ఒకసారి మీరు బాగా చూడండి, ఈ వీడియో బాగా చూడండి. నాకు తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే తగినంత అంటే మనం ఎక్కువ, కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కాబట్టి మనం ఎంత తినగలుగుతామో అంత సాల్ట్ వేసుకున్నాం. కారం కూడా తగినంత వేసుకున్నానండి. అలా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా తగినంత. మీరు కొంచెం స్పైసీ స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలండి. ఆ మొత్తాన్ని అలా కలుపుకోవాలండి. చూడండి, అలా మొత్తాన్ని అలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి. అదిగో చూడండి, నేను ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను. నూనె కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది అసలు పైన నూనె అలా వస్తుంటే మనకి తినాలని బాగా తినాలనిపిస్తుంది, చూస్తానికి కొంచెం బాగుంటుందండి. నూనె కూడా ఎక్కువ వేసుకోవాలి. అదిగో చూడండి, నేనేంటంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో నీళ్ళు పోసుకొని బాగా పిసికానండి. బాగా పిసికి అగో చూడండి, అలా పిసికేయాలండి. బాగా పిసికితే మంచి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆ చింతపండు నీరు నేను ఈ చేపల్లోకి వేస్తున్నానండి. చింతపండు కూడా మనకి కొంతమంది పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది పులుపు తక్కువ తక్కువ తినేవాళ్ళు ఉంటారు. మనం తినేదాన్ని బట్టి చింతపండు కూడా కొంచెం తీసుకోవాలండి. అది మొత్తం అలా వాటిలోకి పోసేసి మొత్తం ఇలా కలుపుకోవాలండి. కలుపుకుంటున్నాను. అలా చూడండి, మొత్తం బాగా కలిపేయాలండి. ఎందుకంటే అలా కలుపుకుంటే ఆ మొత్తానికి బాగా పట్టేసేదను, కొంచెం టేస్టీగా కొంచెం పులుపుగా బాగా వస్తుంది.
అలా చూడండి, అదిగో చూడండి, మొత్తం నేనంతా అలా కలిపేసానండి. కలిపేసాని ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకొని పెట్టుకుంటే కొంచెం మొత్తం అనేది దానికి బాగా పట్టింది కాబట్టి ఏదా ఉప్పు కారము ఆ చింతపండు ఈ మొత్తం అనేది బాగా పట్టింది కాబట్టి నేను ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత తీసి అప్పుడు నేను పొయ్యి మీద పెట్టుకుంటానండి. ఒకసారి చూపిస్తాను మొత్తం. ఇదిగో చూడండి, నేను ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నాను, అది ఉడుకుతుందండి. అదిగో చూడండి, అదిగో చూడండి చూడండి కూర అయిపోయిందండి. ఇదిగో చూడండి ఎలా ఉందో, చేపలు పై పైకి బాగా కనబడతా చూడండి. మీరు కూడా ఇలాగా చేసుకొని తినండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియోస్ చూస్తున్నారా కానీ సపోర్ట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ నుంచి ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయి. మా మీరు మాకు సపోర్ట్ చేయండి చాలు ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల మా ఛానల్ కొంచెం డెవలప్ అవుతుంది. కేవలం మీరు సపోర్ట్ చేస్తే చాలు. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా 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 మన ఛానల్స్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయి. మీరు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాగ చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఇంకా మన ఛానల్స్ నుంచి చాలా వీడియోస్ వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.